క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో సంతృప్తిని కనుగొనడము. మనము కోరుకున్నది ఇచ్చి దేవుడు కోరుకునేది అంగీకరించినప్పుడు మన భావాలతో జీవించడం కంటే విశ్వాసము ద్వారా జీవించడం వైపు వెళ్తాము. యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలలో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. చాలా తరచుగా మనము మన పరిస్థితులను బట్టి మన వైఖరిని నిర్ణయించుకుంటాం. జీవితం సజావుగా సాగిపోతుంటే మనకు మంచిగా అనిపిస్తుంది. కానీ కష్టం వచ్చినప్పుడు మన మానసిక స్థితి పడిపోతుంది. అయితే మనము ఇలా జీవించాల్సిన అవసరం లేదు. అపోస్తలుడైన పౌలు మనకు చాలా సంతృప్తికరమైన జీవితం గురించి తెలియపరుస్తున్నాడు. మనము సంతృప్తిని నేర్చుకోవచ్చు మరియు ఆచరించవచ్చు. తృప్తి అనే పదము పరిస్థితులు ఎలా ఉన్నా ప్రశాంతంగా ఉండటాన్ని వివరిస్తుంది. మరో మాటలో చెప్పాలంటే ఏదైనా భిన్నంగా ఉండాలని కోరుకోవడము, మారుతున్న పరిస్థితులను అంగీకరించి వాటిని అనుగుణంగా మారగలిగేలా దేవుని శక్తి మన బలహీనతలోకి వచ్చేలా నేర్చుకోవడము అని దీని అర్థం. మనము ఆ రకమైన ఆలోచనతో జీవించడానికి ప్రతిస్పందించినప్పుడు మనము భావాల ద్వారా జీవించడం కంటే విశ్వాసం ద్వారా జీవించడం వైపు వెళతాము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, ఎందుకంటే మనము వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము.
అలాంటి జీవనశైలికి విధేయత మరియు నమ్మకం అవసరం. మొదట మనము దేవునికి లొంగిపోవాలి. ప్రతి విషయంలోనూ మనము కోరుకునేది ఇవ్వాలి మరియు తర్వాత ఆయన అనుమతించేదాన్ని అంగీకరించాలి. రెండవ దశ ఏమిటంటే, మన నిర్దిష్ట పరిస్థితిని పర్యవేక్షించడానికి దేవుడిని విశ్వసించడము. ఆయన మన కోసము తన పరిపూర్ణ ప్రణాళికను అమలు చేస్తున్నాడని మనము విశ్వసిస్తే, ఆయన వైపు పూర్తిగా ఆధారపడటం వల్ల వచ్చే ఆనందాన్ని మనము అనుభవిస్తాము. సంతృప్తి మన సొంతం అవుతుంది. పౌలు తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుని ఆయనను విశ్వసించాడు. అవమానాలు, తిరస్కరణ మరియు అనేక కష్టమైన పరీక్షలను ఎదుర్కొన్నాడు. కానీ అప్పటికే సంతృప్తి చెందాడు. మనము ప్రభువుకు నియంత్రణ అప్పగించి ఆయన మన శ్రేయస్సును హృదయపూర్వకంగా నమ్ముతున్నప్పుడు మనము కూడా సంతృప్తిని అనుభవిస్తాము. ఆమెన్. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక.